ఆదికాండం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. భూమి యొక్క సమస్త వంశములు సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. నీ ద్వారా భూలోకములో ఉండే సమస్త వంశములన్నీ దీవించబడాలి, పడతాయని చెప్పాడు అబ్బా ఆదాము అబ్రహాముకి దేవుడిచ్చిన వాగ్దానం. మీకు ఒక ప్రశ్న, అబ్రహాము ద్వారా సమస్త వంశములన్నీ ఎక్కడ దీవించబడ్డాయి? ఇజ్రాయేలు కాని వారిని, అన్యులను, విగ్రహారాధన చేసేవారిని ఇజ్రాయేలును చంపి ఆ పట్టణాలను స్వాధీనపరుచుకున్నారు. సమస్త వంశము అంటే భూమి మీద ఉండే ప్రతి వంశము కూడా ఆదాము ద్వారా దీవించబడాలి. ఇది వాగ్దానం. ఇది ఎక్కడ నెరవేర్చబడి? సమస్త వంశములు కొన్ని చెప్పొద్దు నాకు.